అందరికీ నమస్కారం అండి. నా పేరు గిరిజాల రామకృష్ణ తులసి. నేను the Aryapuram cooperative urban bank చైర్మన్గా ఉన్నానండి. మరి మా డిపాజిటర్స్కి, ఖాతాదారులకి, ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మరి నేను మీ అందరికీ ఈ బ్యాంకు 105వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పత్రికాముఖంగా మీ అందరికీ చేయబోయే ముఖ్యమైన విన్నపం ఏంటంటే, బ్యాంకు చాలా పటిష్టమైన పరిస్థితిలో ఉందండి. ఎలాంటి అపోహల్ని నమ్మకుండా మీరు మా బ్యాంకు అభివృద్ధికి పూర్వం ఎలా అయితే సహకరించారో అలాగే బ్యాంకు అభివృద్ధికి పూర్తిగా సహకరించాలని, అలాగే మేము ఏవైతే స్కీములు మొదలుపెట్టామో వాటిని అన్నింటినీ మీరు వినియోగించుకుని బ్యాంకు అభివృద్ధికి మీరు అందరూ పూర్తిగా సహకరించాలని కోరుతున్నానండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే డైరెక్ట్గా బ్యాంకుకే వచ్చి బ్యాంకు ఎంప్లాయీస్ని అడిగి నివృత్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అవసరమైతే మమ్మల్ని అడిగినా కూడా మేము మీ సందేహాలను నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉంటామండి.